అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడూ అంతని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. వాటిని విని మీరు ఎగిరి గంతులేస్తారు. ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. రెడీగా ఉండండి. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు కొన్ని పూర్తి చేస్తారు. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. గందరగోళ పరిస్థితి నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు చేయండి. వ్యవస్థను కొనసాగించండి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహించండి. స్వేచ్ఛగా ముందుకు నడవండి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం కూడా పెరుగుతుంది. ఈరోజు రాశి కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఈరోజు చూసినట్లయితే కనుక మరి ప్రత్యేకంగా కొన్ని విషయాల గురించి శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే మాత్రం సమస్యలు ఎదురవుతాయి. మీరు ఒక స్టార్ లాగా ఈరోజు ప్రవర్తించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీకు ఈరోజు మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి యొక్క మరి అనవసరమైనటువంటి స్నేహితులను దూరంగా ఉంచితేనే మంచిది. వారి వల్ల ఈరోజు మరి హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక మీ పనులు చెడగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వారిని ఈరోజు దూరంగా ఉంచాలి. బంధువులతో కూడా తేడాలు అనేవి ఉండొచ్చు. ఈ రోజు కొంత పనులు మరి బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా ఉంటారు. ఈరోజు మీ కృషి యొక్క ఫలితాలను మీరు సాధించే అవకాశం కూడా ఉంది. కొత్తదనాన్ని అనుభూతి చెందేటటువంటి సమయం ప్రారంభమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకండి. ఈరోజు రాశి ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. పనిలో జాగ్రత్తగా అయితే ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఇక అదృష్టం మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి అనేది మెరుగ్గానే ఉంటుంది. ఈ రోజు విదేశాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. మరి ముఖ్యంగా భావోద్వేగాలను నిందించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి. ప్రయోజనకరంగా అయితే మరి ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని అయితే మరి తెరుస్తుంది.
ఎక్కువగా సంపాదించాలి, మరి డబ్బుని మరి బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకోవాలనేటటువంటి ఆలోచనలు మరి ఉండటం జరుగుతుంది. విద్యారంగంలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సంపద యొక్క పరిస్థితి కూడా మెరుగవుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. గౌరవం మరింత పెరుగుతుంది. ఇక ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు మాత్రం ఈరోజు బెరుకుగా ప్రవర్తించకూడదు. ఇక ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. మరి ఈ రోజు నీలిరంగు దుస్తులను ధరించడం వలన మేలు కలుగుతుంది. ఏదో గురించి మనసులో అయితే ఉద్రిక్తత తొలగించబడుతుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. మనస్సు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పనులు పెరిగిపోతాయి. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. వృధా చేసిన చర్చలు నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. పనుల బిజీగా మరి ఉంటారు. ఈరోజు ఈ రాశి వారు కొన్ని పరిస్థితులను బట్టి ప్రయత్నాలను అయితే కొనసాగించాలా. ఆనందం వాతావరణం ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా కనిపిస్తున్న ఆకర్షణను అనుభవిస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కూడా ఉన్నాయి. ప్రైవేట్ విషయాల్లో ఓపికగా ఉండాలి. ఏదైనా సరే శత్రువుల నుంచి మీకు హాని కలగకుండా ఉండాలంటే ఈ రోజు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ స్నేహితులలో కొందరు ఈర్ష్యతో మీకు నష్టం కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక కయ్యిత్వం స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి. ఈ రోజు మీరు పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలిసి మాట్లాడడం కూడా జరుగుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ఇక ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం వల్ల మేలు కలుగుతుంది. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కూడా ఎక్కువగానే ఈరోజు మరి కనిపిస్తున్నాయి. పెద్దల అనారోగ్య సమస్యలు కొంచెం వాటి గురించి డబ్బును ఖర్చు చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. రోజు రాశివారు మాత్రం వ్యవస్థను బట్టి ప్రయత్నాలను కొనసాగించే అవకాశాలు కూడా ఎక్కువగానే మరి కనిపిస్తున్నాయి. ఈ రోజు చేసినటువంటి ప్రతి పనులు మెప్పును పొందే విధంగా పనులు కొనసాగించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రాశి వారికి అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. తగిన విధాలుగా మరి మెప్పును పొందే అవకాశాలు కూడా ఈ రోజు కలిగే అవకాశాలు ఎక్కువగానే ఈ రోజు మరి కనిపిస్తున్నది. చూసినట్లయితే గనక మరి ఈ రోజు మరి అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. ఎప్పటి నుండి ఎప్పటి నుండో వసూలు కానీ మొండి బాకీలు ఉంటాయి కదా, అవి కూడా వసూలు అవుతాయి ఈరోజు. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి బలోపేతంగా మారబోతుంది. ఇక ఈ రాశి వారికి అయితే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక వ్యక్తిగత జీవితంలోనూ వృత్తి జీవితంలోనూ పురోగతి అనేది సాధ్యమవుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అన్ని విషయాల్లోనూ మరి మంచి మంచి ఫలితాలు అనేవి సాధించడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార ఆది విషయాలలో కూడా మీకు శ్రమతో కూడిన ఫలితాలు తప్పకుండా సాధిస్తారు. విద్యార్థులు కూడా విద్యలో విజయాన్ని సాధిస్తారు. అందరినీ కలుపుకోపోవడం ద్వారానే మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి మీకు. ఇది తప్పకుండా మీరు గుర్తించదగినటువంటి విషయం రాశి వారికి. ఇక ఈరోజు చూసినట్లయితే కనుక ఎక్కువగా ఉన్నటువంటి సమస్యలను, చేపట్టిన పనులలో ఉన్నటువంటి ఆటంకాలను తొలగించే ప్రయత్నాలు అయితే ఈరోజు చేయడం జరుగుతుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా సంభవమవుతాయి. మీ అధికార పరిధి కూడా పెరుగుతుంది. సంతానాభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్త కూడా వింటారు. మరి గణనాయ కాష్టకం పఠిస్తే మంచి జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులలో చాలా మందికి దోష నివారణ కూడా జరిగిపోతుంది. దాంతోపాటు బుద్ధిబలం కూడా పెరుగుతుంది. అందరినీ ఆకట్టుకోగలుగుతారు బుద్ధిబలంతో మీరు. ఈరోజు మీరు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబాభివృద్ధికి సంబంధించిన శుభవార్త అందుకుంటారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే మరి ఉంటారు. ఇష్టదేవత ఆరాధన చేయడం చాలా మనకు శ్రేయస్కరంగా అయితే మరి ఉంటుంది. బంధుమిత్రుల సలహాలు సూచనలు అయితే పాటించకపోవడం వలన ఇబ్బందులు పడతారు. ప్రణాళిక లేకపోవడం వల్ల అనవసరం ఖర్చులు పెరుగుతాయి. ఈ రెండు విషయాల్లో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అలసట పెరిగిపోయి మీకు అనారోగ్య సమస్యలను బాగా వేధిస్తాయి. శివారాధన చేసినట్లయితే కనుక మరి ఈ రాశి వారికి ఈరోజు మరి చాలా మేలు కలిగే అవకాశాలు మాత్రం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఉన్నటువంటి దోష నివారణ కొరకు తగు విధాలుగా ప్రయత్నాలు అనేది కొనసాగించడం కూడా జరుగుతుంది. చేపట్టిన పనులను పట్టుదలతో పూర్తి చేసేటటువంటి సామర్థ్యాన్ని అయితే మరి ఈరోజు కలిగి ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో కాస్త ఇబ్బందికర వాతావరణం అయితే ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. తొందరగానే ఆ ఇబ్బందికర పరిస్థితి నుండి బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈరోజు అదృష్ట మద్దతు కూడా పొందగలుగుతారు. అందరి ప్రశంసలు కూడా అందుకుంటారు. ఈ రాశి వారు చేపట్టిన పనులు ఉన్న ఆటంకాలు కూడా అధిగమించగలుగుతారు. ఆపదలు అయితే తొలగిపోతాయి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. ఈరోజు ఈ అష్టలక్ష్మి స్తోత్రం పఠిస్తే గనక ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. కన్యలకు వివాహం కాని వారికి వివాహం కొరకు మంచి కుటుంబం నుండి మంచి సంబంధాలని కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు ఎవరైతే నవ వివాహితులు ఉన్నారో వారి శుభవార్త కూడా అందుకోవడం సాధ్యమవుతుంది. మరి అత్తమామల తరపు వారి నుండి కూడా శుభవార్తలు అందుకుంటారు. అభివృద్ధికి సంబంధించిన శుభవార్త ఉంటుంది. ఒత్తిడి మాత్రం పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల మాట వినడం వల్ల మాత్రమే మీకు మంచి జరుగుతుంది. ఈరోజు మరి అదృష్ట ఫలితాలు కలిగి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీ మీ రంగాల్లో మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మంచే జరుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వివరించి అందరి ప్రశంసలు అందుకుంటారు.
ఇక మధ్యమ ఫలితాలు ఉన్నవారు మాత్రము మరి నక్షత్రాలను మరి గ్రహాల పరిస్థితులను బట్టి సంచరిస్తుంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతూ ఉంటాయి కాబట్టి బుద్ధిబలంతో వ్యవహరిస్తేనే సరిపోతుంది. ఇక చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ బుద్ధి బలంతో వాటిని అధిగమించగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం సూర్యాష్టకం చదివితే విద్యార్థిని విద్యార్థులకైతే ఉన్న దోషాలు అనేవి నివారణ అయిపోతాయి. అంతా కూడా మంచి ఫలితాలను సాధించడంలో సఫలీకృతం అవుతారు. ఆటంకాలు తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి దోష నివారణ అనేది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈరోజు పరిహారములో చూసినట్లయితే కనుక ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా ఎరుపు రంగు వస్త్రాన్ని ఉపయోగించాలి. కొత్తది కొని తెచ్చుకోవాలి బయట నుండి. ఆ తర్వాత మరి ఆ వస్త్రంలో గుప్పడి పెద్ద ఉప్పు వేసుకొని దాంట్లో 5 కర్ణముక్కకాయలు, 5 నల్ల పసుపు కొమ్ములు, నల్ల బియ్యము వేసుకొని మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి మరి ఆ మూటని ఇంటి గుమ్మం ముందు వేలాడదీయటం వలన మీకు ఉన్నటువంటి అన్ని దోషాలు నివారణ అయిపోతాయి. ఇక మీకున్నటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి ఇక్కడ తొలగించబడతాయి. పనులు పూర్తిగా జరుగుతాయి. అసంతృప్తి అనేది మీకు ఉండకుండా తొలగించబడిపోతుంది. ఇక నవవివాహితులకైతే శుభవార్త తొందరగా అందుతుంది. సంతాన అభివృద్ధికి అవకాశాలు కూడా ఉన్నాయి. వారికి ఉన్న సమస్యలు తొలగించబడతా ఉన్నత విద్యను అభ్యసించాలనేటటువంటి కోరిక తొందరగా కూడా నెరవేరుతుంది. లక్కీ సంఖ్య 78, లక్కీ కలర్ అయితే మరి ఆవాలు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.